మీరు చెప్పిన రెండో పాయింట్ ఇన్ఫెర్టిలిటీ. ఇప్పుడు మా ప్రజెంట్ ఉన్న జనరేషన్లో 30 నుంచి 40 ఏళ్ళు మధ్యలో ఉన్నా కానీ అరే పెళ్ళొద్దులేరా, లేదంటే ఇది వద్దు అనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయారు. మీరు చాలామందిని చూస్తూ ఉంటారు. సో ఈ జనరేషన్లో ఈ ఏజ్ గ్రూప్లో పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా వస్తుంది. దీన్ని మీరు ఎలా చూస్తారంటే పెళ్లి ఎర్లీగా చేసుకోవాలంటారా, లేదంటే ఈ థాట్ను మానుకోవాలి ప్రజెంట్ ఉన్న యువత అంటారా, లేదంటే?
సో మన యువత గురించి చెప్పాలంటే పాశ్చాత్య కల్చర్ మీద చాలా ప్రభావం అనేది ఉంటుంది. యాక్చువల్లీ అమెరికన్స్లో, యూకే అయినా ఎక్కడైనా కానీ చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసేస్తారు. అక్కడ కూడా కొన్ని రీజన్స్లో వాళ్ళకు కూడా కుటుంబ వ్యవస్థ ఉంటుంది, వాళ్ళు కూడా నలుగురు ఐదుగురు గంపెడు పిల్లలు కంటారు.
ఓకే. ఎస్.
అలాంటప్పుడు మనం ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకోకుండా డీలే చేసుకుని డబ్బుని వేరే రకంగా మనము స్పెండ్ చేసుకుని తర్వాత రియలైజ్ అవుతామో తెలియదు. సో బేసిక్గా చాలాసార్లు నేను గత 25 ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఎవరైతే పెళ్ళి వద్దు, పిల్లలు వద్దు, బాధ్యత వద్దని అనుకున్నారో వాళ్ళు 38 ఇయర్స్కి కరెక్ట్ పార్ట్నర్ దొరికి అప్పుడు పిల్లలు కావాలని వస్తారు. సో ఇది ఎంతవరకు న్యాయం? నీకు కరెక్ట్ పార్ట్నరు కోసం నువ్వు వెతకడానికి ఒక ఒపీనియన్ ఫామ్ అయినప్పుడు అదే పెళ్లి చేసుకుని కరెక్ట్ పార్ట్నర్ ఉండేలాగా అడ్జస్ట్మెంట్ ఉండొచ్చు కదా. సో ఒక సర్టన్ ఏజ్ ఉంటుంది, ఆ ఏజ్లో కనుక మనకి పెళ్ళి అవ్వలేదనుకో మన కొన్ని ఒపీనియన్స్ ఉంటాయి, ఎదుటి వాళ్ళకు కూడా ఉంటాయి, ఇన్కంపాటబిలిటీస్ వస్తాయి. అందుకే పెద్దలు కరెక్ట్గా చెప్పారు, త్వరగా పెళ్ళిళ్ళు చేయాలి. దాని తర్వాత ఒక బిడ్డో ఇద్దరు పిల్లలు పుట్టాక ఫుల్ ఇంకా నీ జీవితాంతం కెరియరే కెరియర్, నువ్వు ఏమైనా చేసుకో. అలాగా చేస్తేనే ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు ఉన్నారు, నిజంగానే మంచి స్థాయిలో ఎదిగిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే చాలాసార్లు వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి తెలీదు, నేను ఎంజాయ్ చేయాలి, నా దగ్గర డబ్బు ఉంది, నేను ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి, ప్రపంచం అంతా చూసేయాలి, ఇది చేయాలి. ఆఖరికి 30, 35 దాటిన తర్వాత వేరే వాళ్ళ కుటుంబాలు సెటిల్ అయ్యి వాళ్ళకి పిల్లలు పుట్టి వాళ్ళకి చూసి వీళ్ళందరూ ఒంటరిగా ఉండిపోయి ఒంటరితనంతో బాధపడుతూ అప్పుడు డిసిషన్స్ తీసుకుంటున్నారు. అది కరెక్ట్ కాదని చెప్తున్నాను. మీరు నిజంగానే లైఫ్ లాంగ్ పెళ్ళొద్దు అనుకుంటారా? మీ ఇష్టం, అది మీ ఒపీనియన్, అది మీకు నిజంగానే కరెక్ట్ అనిపిస్తే మీరు చేయండి. కానీ ఆ తర్వాత సడన్గా నేను పెళ్లి చేసుకుంటాను, నేను అప్పుడు పిల్లల్ని కనాలనేసి ఆ వయసులో స్ట్రెస్ తీసేసుకుని, అందుకే ఫర్టిలిటీ రేట్స్ కూడా చాలా, నిజంగానే ఫర్టిలిటీ అనేసరికి అదొక పెద్ద బిజినెస్ లాగా అయిపోయింది.